బీఆర్ఎస్ నేతలు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని శ్రీరంగాపూర్ జెడ్పీటీసీ వనపర్తి జిల్లా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ యాదవ్ మరియు శ్రీరంగాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాములు యాదవ్ హెచ్చరించారు. సోమవారం నాడు ఆయన మీడియాతో మాట్లాడుతూ చెప్పులతోని కొట్టినా బీఆర్ఎస్ నేతలకు బుద్ధి రాలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 నెలలకే గులాబీ నేతలు తట్టుకోలేకపోతున్నారని మండిపడ్డారు. ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెచ్చగొట్టే మాటల ద్వారా తమను అబాసుపాలు చేయాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ అవినీతిని మొత్తం బయటకు తీస్తామని హెచ్చరించారు. గులాబీ నేతలు విద్వేషం, విషం చిమ్మే పనులు చేస్తున్నారని, వారిపై తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. kcr, ktr పొగరుతోనే బీఆర్ఎస్ను ఎన్నికల్లో ఓడించారని, ఇప్పటికైనా ktr మర్యాదగా మాట్లాడాలని రాజేంద్ర ప్రసాద్ యాదవ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శ్రీరంగపూర్ జెడ్పీటీసీ వనపర్తి జిల్లా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, శ్రీరంగపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాములు యాదవ్, కంబలాపూర్ ఎంపీటీసీ ఎలాస్వామి, రంగాపూర్ గ్రామ అధ్యక్షుడు గోవింద్, రైతు కమిటీ అధ్యక్షులు రాములు, ఎస్సీసెల్ గ్రామ అధ్యక్షులు ఎంపీటీసీ ఎలాస్వామి, రంగాపూర్ గ్రామ అధ్యక్షుడు గోవింద్, రైతు కమిటీ అధ్యక్షులు రాములు, ఎస్సీసెల్ గ్రామ అధ్యక్షులు శ్రీనివాసులు, సీనియర్ నాయకులు ఈశ్వరయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు వెంకటేష్, సాగర్, రైతు కమిటీ గ్రామ అధ్యక్షులు బక్కలయ్య, శ్రీరంగాపురం నాగన్న, తాటిపాముల సీనియర్ నాయకులు Venkataiah, youth Congress general secretary Mandal Chandu, Janampeta youth Congress Imran, Venkatapur youth Congress Praveen Kumar, Congress party senior నాయకులు కుమ్మరి నాగన్న, నెంబర్ గంగన్న, దాసరి గోవిందు, బందెల నాగన్న, కృష్ణ, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలకు, నాయకులకు, శ్రీరంగాపూర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలకు, రైతులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా మీరు వారు అనకుండా నేడు జరుగుతున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు రాములు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దిష్టి బొమ్మ దహన కార్యక్రమంలో పాల్గొంటున్న అన్ని గ్రామాల అధ్యక్షులకు, ఈ పట్టణ అధ్యక్షులు గోవింద్ గారికి, ఇమ్రాన్ గారికి, ప్రవీణ్ గారికి, వెంకటేశ్వర సార్ గారికి, సీను గారికి, ఈశ్వరన్న గారికి, ఎల్లస్వామి గారి, ఎంపీటీసీ గారికి, నాగన్న గారికి, ఆఫీస్ గారికి, రంగస్వామి గారికి, గంగన్న గారికి, కుమార్ నాన్న గారికి, బొక్కలయ్య గారికి, ఆంజనేయులు గారికి, గోవింద్ గారికి, అదేవిధంగా అడుగన్న గారికి, కృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, ఇవాళ అధికారంలో ఉండి కూడా దిష్టిబొమ్మ అంటిస్తున్నారని కొందరు అనుకోవచ్చు. telangana లో ఎప్పుడెప్పుడా ఈ దురాక్రమణ పాలనను దించుతాం అని ఎదురు చూస్తూ ప్రజానికం కళ్ళకు అద్దుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత telangana ప్రజలది. కానీ అటువంటి ప్రభుత్వంలో 4 కోట్ల జనాల్ని కాపాడుకుంటున్నటువంటి, కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆలోచన విధానాన్ని చేస్తున్నటువంటి మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు ఏదో తప్పు మాట్లాడినట్టుగా 10 ఏండ్లలో ఏదైతే మనకు రావాల్సినటువంటి నీళ్లు, ఏం నీళ్ళు అవి? కృష్ణా, గోదావరి, తుంగభద్ర వివిధ నదులలో మన telangana ప్రాంతానికి సంబంధించిన పాలమూరు, ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నావో అప్పనంగా ఆ రోజు కట్టిన ప్రాజెక్టులే తప్ప దాని తర్వాత 3 దగ్గరల ముచ్చుమర్రి దగ్గర, పోతిరెడ్డిపాడు దగ్గర, ఇంకొక కడప దగ్గర 3 తోన్ల బొక్కలు కొట్టి మనకు న్యాయబద్ధ ప్రకారంగా కృష్ణా ట్రిబ్యునల్ ప్రకారంగా రూపాయల 60 పైసల భాగం telangana భూభాగం నీళ్లు పంటలు పండించుకున్న తర్వాతనే ఇతరులకు నీళ్లు వెళ్ళాలి. అటువంటి అవకాశాన్ని తుంగలో దొక్కి పక్కన ఉండే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ ఏం సంతకం పెట్టమంటే అది పెట్టి ఇట్లా చేసిండ్రని ఆధారాలతో సహా దాదాపుగా జరిగిన 15 మీటింగ్లలో వీళ్ళు మాకు 30 పైసల వంతుంటే చాలు నీళ్లు ఎక్కువ వద్దని సంతకాలు పెట్టిన మహానుభావులు గనులు 10 సంవత్సరాలలో కాంగ్రెస్ వాళ్ళు, ఇతర ప్రభుత్వం వాళ్ళు ఆంధ్రాకు నీళ్లు అమ్మిండ్రని దుమ్మెత్తి పోసిన సంగతి మీకు గుర్తుండాలి. ఆ విధమైనటువంటి తప్పుడు సమాచారాన్ని ఇస్తున్న నేపథ్యంలో మీ అందరి ఆశీర్వాదంతో నేడు ప్రభుత్వంలో ఉండేటువంటి మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, యావత్ మంత్రివర్గం, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏదైతే ఇవాళ మనకు రంగసముద్రం రిజర్వాయర్ ఎట్లయితే ఇక్కడ ఉందో వాస్తవంగా వరదలు వచ్చినప్పుడే నింపుకోవాలి, తర్వాత దాని ద్వారా పారించుకోవాలి. కానీ దానికన్నా ఎక్కువగా నీళ్లు వాడుకునే అవకాశం ఉంది మనకు. ఉన్నదాన్ని పైకి అమ్ముకున్నది బీఆర్ఎస్ వాళ్ళని ఆధారాలతో సహా దినాలతో సహా లెక్క పెడితే తట్టుకోలేక kcr అనేటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక పెంపుడు కుక్కను, బాల్క సుమన్ అనేటువంటి ఒక పెంపుడు కుక్క, మాజీ ఎంపీ ఆయన, ఈయనతోటి మాట్లాడిస్తే బాగుంటుందని ఎంచుకొని కాంగ్రెస్ వాళ్ళ చెప్పింది తప్పుడు, మేం చేసిందే నిజమని ఇవాళ 10 ఏళ్ళు ప్రజలకు ఏదో ఒనగూర్చినట్టుగా చేసి మన అందరం కూడా గౌరవించి అధిష్టానంగా పైన ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి ముఖ్యమంత్రిగా ఇచ్చిన తర్వాత ఇప్పటికే 2 ఉచిత పథకాలు, మళ్ళీ రేపు 2 ఉచిత పథకాలు వరుసగా చేసుకుంటా పోతే ప్రజల్లో మేము కనుమరుగైపోతామేమో అని ఆలోచన చేసి ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికార రాష్ట్ర పీఠం పైన ఉండేటువంటి ముఖ్యమంత్రి గారికి చెప్పుతో కొడతాని చూపించేటటువంటి సాహసం ఈ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పార్టీ చేసింది. ఎక్కడైనా ఒక చట్టసభకు ఎంపికై పదవి అయిపోయిన నాయకుడు మరి బీఆర్ఎస్ నాయకులకు సిగ్గు శరమేమైనా ఉందా అని అడుగుతా ఉన్నాం. బిడ్డలారా ఖబర్దార్, మీరు చేసిన మోసాలు ఒకటొకటి ఎండగడతా ఉంటే వెనులో ఉనుకుబొట్టి మీరు తట్టుకోలేక ఒక ఆయన చెప్పు చూపిస్తాడు, ఒక ఆయన వాడు రండి అంటాడు, ఒక ఆయన ఇది అంటాడు. మరి ఇది ఎక్కడి సాంప్రదాయం అని మీరు 10 ఏళ్లలో telangana కు నేర్పిన భాష యాస మీరే కదా, మీ ముఖ్యమంత్రే కదా నేర్పించింది. మీరు మాట్లాడిన భాష మాట్లాడితే మీకు ఎందుకు ఇబ్బంది? ఇవాళ ఇప్పటికి కూడా పెద్దలారా తెలవాలి మీకని, ఏదైతే నీళ్ల దోపిడీ గతంలో జరిగినా మేము 15 ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్తామని ఆనాడు ఉండేటువంటి చంద్రశేఖరరావు, వారి అల్లుడు హరీష్ రావు, వారి కొడుకు ktr, కవితమ్మ అందరూ కలిసి ఉయుక్తులు బన్ని నీళ్ల కేటాయింపులు 15 ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్తాం అని సంతకాలు పెడితే కూడా దాన్ని మేము అప్పచెప్పాం. మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి 55% పైనుంచి 60% దాకా రావాల్సినటువంటి నీళ్లు మా రైతాంగానికి వస్తేనే 2 పంటలు 3 పంటలు సుభిక్షంగా పంచుకుంటే సంపన్నులైతారని ఆ కాగితాలన్నింటినీ కూడా తిరస్కరించిన ఘనత కాంగ్రెస్ పార్టీ నాయకులది, ప్రభుత్వానిది. దానివల్ల భయపడి ఈరోజు బాల్క సుమన్ అనేటటువంటి ఒక మాజీ ఎంపీ, కారు గుర్తు నాయకుడు స్వయాన ముఖ్యమంత్రికి చెప్పు చూసే స్థాయి వచ్చిందంటే మరి నీవేం విద్య నేర్పినావు? నీ అధికారంలో ఉండేటువంటి సమయంలో నీ అనుచర గణానికి నేర్పిందల్లా ఒక్కటే, ఎంతనన్నా దోసుకో, ఎన్నికలనాడు పెట్టు, గెలుసు, మళ్ళా కలిసి దోస్తామని మాటనే నేర్పినావు తప్ప ప్రజలకు చేసింది ఏమైనా ఉందా? గొప్పలు చెప్పినావు, ఏం చెప్పినావు? 2 కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, కరెంట్ ఇచ్చినా. రైతు బంధు ఇప్పుడు వడిలేదా? ఎక్కడైతే వందల ఎకరాలు, లక్షల ఎకరాలు, వేల ఎకరాలు వాళ్ళ అధికార గణంలో ఉండి దానికి ఇంట్లో కట్టుకొని కూడా దానికి అనుభవిస్తుంటే అటువంటి వాళ్ళకి ఇవ్వమని చెప్తే అయ్యయ్యో బంద్ చేసే రైతు బంధు అని ప్రచారం చేస్తారు. కరెంటు రైతాంగానికి అవసరమైనంత ఇస్తాము అంటే ఇయ్యలేరు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్తాడు. ఇవాళ ఆనాడు పింఛన్లు ఇంట్లో ఒక్కటే ఇచ్చినావు, రేపు ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇయ్యబోతుంది కాంగ్రెస్ పార్టీ అంటే నీవు.